తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ఇండైరెక్ట్గా కేటీఆర్ టార్గెట్ చేస్తూ అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా బీఆర్ఎస్లోని కొందరు కీలక అంటే ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తూ కూడా ఆమె మాట్లాడారు. ముఖ్యంగా సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని కూడా లిల్లీపుట్ అంటూ కూడా ఆమె వ్యాఖ్యానించారు. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం కవితపై కూడా Jagadeesh Reddy మాట్లాడడంతో అయితే ఆమె తీవ్రంగా స్పందించారు. ఆ Jagadeesh Reddy నల్గొండ జిల్లాకు చెందిన వ్యక్తి అని, ఒక లిల్లీపుట్ నాయకుడు ఉన్నారని చెప్పేసి కూడా Jagadeesh Reddy పేరును ప్రస్తావించకుండా అయితే కవిత మాట్లాడారు. నల్గొండలో అన్ని Congress గెలిచినప్పటికీ కూడా సూర్యాపేటలో పటేల్ రమేష్ రెడ్డి, దామోదర్ రెడ్డి Congress నేతల మధ్య విభేదాలు ఉన్న నేపథ్యంలో అక్కడ Jagadeesh Reddy గెలిచాడు కానీ లేకపోతే Jagadeesh Reddy ఓడిపోయేవాడని చెప్పేసి కూడా కవిత ఇండైరెక్ట్ గా చెప్పారు. అలాగే మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కొడుకు Karthik రెడ్డిపై కూడా కవిత మండిపడ్డారు. ఎందుకంటే ఒక పిల్ల బచ్చా అని చెప్పేసి కూడా Karthik రెడ్డిని ఉద్దేశించి కూడా కవిత మాట్లాడారు. అంతేకాకుండా చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం Theenmar Mallanna కవితపై కొన్ని వ్యాఖ్యలు చేశారు. దీనిపై కూడా కవిత ఇండైరెక్ట్ గా స్పందించారు. అయితే విలేకరులు కవితను మీపై చేసిన వ్యాఖ్యలకు బీఆర్ఎస్ నేత ఎవరు కూడా స్పందించలేదు ఏంటని చెప్పేసి కూడా కవితను ప్రశ్నించగా దీనికి స్పందిస్తూ Theenmar Mallanna తోని బీఆర్ఎస్ కీలక నేత ఒక కీలక నేతనే ఈ వ్యాఖ్యలు చేయించారని చెప్పేసి కూడా కవిత సంచలన ఆరోపణలు చేశారు. ఆ కీలక నేత ఎవరో తనకు తెలుసు, అందుకు సంబంధించిన ఆధారాలు కూడా తమ వద్ద ఉన్నాయని చెప్పేసి కూడా ఇండైరెక్ట్గా కేటీఆర్ టార్గెట్ చేస్తూ కూడా కవిత మాట్లాడినట్లు మనకు ప్రెస్ మీట్లో అయితే స్పష్టమవుతుంది. మొత్తానికైతే కవిత బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టే దిశగా అయితే ఆమె ముందుకు అడుగులు వేస్తున్నట్లయితే మనకు దీన్ని బట్టి స్పష్టమవుతుంది. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం కవితను కేజీపీ అంటే తెలంగాణ బొగ్గుగాని కార్మిక అధ్యక్షురాలిగా కవితను తప్పించిన సంగతి తెలిసిందే. కేటీఆర్ కవితను తప్పించి ఇన్ఛార్జిగా కొప్పుల ఈశ్వర్ను కూడా నియమించారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్కు కవితకు మధ్య గ్యాప్ పెరిగింది. ఈరోజు ప్రెస్ మీట్తో దాదాపు మనకు కవిత కొత్త పార్టీ పడుతుందని మనం నిర్ణయించుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ నేతలను టార్గెట్గా అయితే కవిత చాలా సంచలన ఆరోపణలు అయితే చేశారు.